మీ నిరుద్యోగ సమస్యను ఎజెండాగా పెట్టండి, నిరుద్యోగుల గురించి మాట్లాడండి, నిరుద్యోగ అంశాల చర్చ వచ్చే విధంగా చూడండి, ఉద్యోగులకు ఇబ్బందులు దాంట్లో పెట్టండి. అన్నీ మాట్లాడుతాను, రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తాను, మహా పాదయాత్ర చేస్తాను, నిరుద్యోగుల హక్కుల సంరక్షణ ధ్యేయంగా పనిచేస్తానని హామీ ఇస్తా ఉన్నాను. ఏ పార్టీలోకి పోను, ఎక్కడికి పోను, నా చదువుల తల్లి సాక్షిగా నేను ప్రమాణం చేసి చెప్తున్నా, ఇండిపెండెంట్గానే. ఎందుకంటే వాళ్ళ పోటీ చేసేది ఇండిపెండెంట్ కాబట్టి ఈ పదవీ కాలం అయిపోయే వరకు కూడా ఇండిపెండెంట్గానే ఉంటాను, ఏ పార్టీకి వెళ్ళను, ఈ యొక్క నిరుద్యోగుల అంశాల లక్ష్యంగా పనిచేస్తానని కూడా స్పష్టంగా హామీ ఇస్తా ఉన్నాను. ఎందుకంటే అక్కడ డిమాండ్ చేస్తా ఉన్న విద్యార్థులు చాలా మంది వివిధ రకాల పార్టీలకు ఈ గోడ దునికి ఆ గోడ దునికి ఎన్నికలు వచ్చిన ప్రతిసారి వివిధ రకాల షిఫ్ట్ అవుతున్నారు. Ashok sir ఆ విధంగా షిఫ్ట్ కాడు. ఏ అంశాల కోసం అయితే బలంగా పనిచేస్తున్నానో వాటి కోసం పనిచేస్తా. అసెంబ్లీలో నిరుద్యోగుల ఎజెండా ఒకటే, 30 మంది ఎమ్మెల్యేలు నిరుద్యోగులు ఉద్యోగులై ఉండాలా. అప్పుడు మాత్రమే మనం అనుకున్న డిమాండ్లు నెరవేరుతాయి. ఆ చేసే సత్తా రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు ఏకం చేసే సత్తా అశోక్ సార్కి ఉందనక నమ్మకం కనుక మీకుంటే నాకు మద్దతు తెలపండి, మద్దతు నిలబడే ఒక ప్రయత్నం చేయండి. అంటే 730 మంది ఓటేశారు ఇప్పటికి మనకు.
దీన్ని ఇట్నే ఒకటింటి దాకా లాగేయాలి. ఒకటింటి దాకా లైవ్ ఒకటింటి దాకా లాగేయాలి. ఇక్కడ పెట్టినావా? ఈడనా ఆడనా మిషన్ లోపల కింద పడ్డ లోపల లోపల ఎందుకంటే ఇంకా అర్ధ గంట దాకా ఇస్తారు పాలు.
ఏంటి?
9:30 దాకా.
కొత్తగా ఓపెన్ చేసిన వాళ్ళు కూడా ఇట్లా కనపడుతుందా?
థీమ్ ఆఫ్ అవుతుంది.
స్టార్ట్ ఓపెన్ చేయండి, వస్తే ఇట్లా కనపడుతుందా? స్టార్టింగ్ పెడతా. ఏం కాదు.
అందరూ
ఒక్కొక్కరు
మెడిషన్ మ్యాచ్
ఇవాళ నేను పోటీ చేస్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రధాన పార్టీ అభ్యర్థులు ఇవాళ ఈ నిరుద్యోగుల అంశం గురించి మాట్లాడుతున్నారు.
కాదు, ఇందాక ఆయన
ఇవాళ నేను కనుక పోటీ చేయకపోయి ఉంటే మీ నిరుద్యోగుల సమస్య ఒక్కటంటే ఒక్కటి కూడా ఇవాళ తెరపైకి వచ్చేది కాదు. వాళ్ళ చర్చ జరుగుతుంది, న్యాయం చేసిన హామీలు ఇస్తున్నారు. వాళ్ళ హామీలు మాత్రమే, హామీల వల్ల ఏమి జరగదు. నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే తక్షణమే మేము ఇచ్చిన ఒక డిమాండ్లని మీరు నెరవేర్చండి. నన్ను అవసరమైతే నేను నా యొక్క నామినేషన్ ఉపసంహరించుకుంటా. మీకు దమ్ముంటే జీవో నెంబర్ 46ని తక్షణం అమలు చేస్తే, ఎమ్మటే గ్రూప్ 2 ఉద్యోగాలు 2000కు, గ్రూప్ 3 ఉద్యోగాలు 3000కు పెంచితే మిగిలినటువంటి రీలిక్వెస్ట్ ఆప్షన్ని పట్టించుకోకుండా మీరు కంపల్సరీగా 9210 ఉద్యోగాలు కనుక నింపితే, డిఎస్సిలో 25,000 ఉద్యోగాలకు పెంచితే రేపే అమలు చేయండి, నేను ఎల్లుండి ఉపసంహరించుకుంటా.
కానీ తోట ఏమైనా
మీకు దమ్ము లేదు, ధైర్యం లేదు. ఎందుకంటే ఉచిత హామీలు ఇచ్చారు, అధికారంలో గద్దెనెక్కి కూర్చున్నారు. అమలు చేసే ధ్యాస కానీ, సోయి కానీ, అవగాహన కానీ ఏది కూడా మీకు లేదు, మీ ప్రభుత్వానికి లేదు. కాబట్టి మిమ్మల్ని మెడలు వంచాలా, ఉద్యోగాలు అమలు చేసుకోవాలా. ఆ శక్తి నిరుద్యోగులందరినీ ఏకదాటిపై తీసుకొచ్చి మీ ప్రభుత్వాల మెడలు వంచడానికి నేను ప్రయత్నం చేస్తానని హామీ ఇస్తూ ఉన్నాను.
ఒక్క రూపాయి కూర.
ఇంకోటి ఏంటంటే గ్రూప్ 2, గ్రూప్ 3లో అశోక ఆన్లైన్ అకాడమీ ఒక్క రూపాయికే కోర్సు ఇస్తుంది.
ఎంప్లాయీస్
గ్రూప్ 2, 3 మరియు గ్రూప్ 4 అదేవిధంగా SI constable group 2, 3, group 4 ఒక్క రూపాయికి Ashok sir కోర్సు అందజేస్తూ ఉన్నాడు.
జీపీయూలో పనిచేసే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అవి సపరేట్ రాష్ట్రానికి
ఉపయోగించుకునే ఒక ప్రయత్నం చేయండి.
బుక్స్ గురించి.
ఇక్కడ ఎక్కడ నేను రూపాయి పంచను, ఎవరికి డబ్బులు ఇవ్వను. నిజంగా నేను నచ్చితే, నిజంగా నేను నిలబడతానక నమ్మకం ఉంటే నాకు ఓటేయండి. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని నమ్ముకోవద్దు. ఓటు నమ్ముకుంటే నీ గురించి మాట్లాడేవాడు ఎవడు దొరకడు. మళ్ళోసారి ఏ నిరుద్యోగి కూడా పోటీ చేయడానికి ముందుకు రాడు. వీళ్ళు నమ్ముకుంటే మేము ఆగమవుతారని చెప్పేసి భయపడి పారిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ప్రతి నిరుద్యోగి ఒక యుద్ధ వీరుల్లాగా మన కోసం మనమే పనిచేసుకొని మనమే గెలిపించుకొని రేపు 30 మంది ఎమ్మెల్యేలు కనుక చట్టసభల్లో నిలబెట్టగలిగితే ఏ ప్రభుత్వం అని దిగొస్తుంది. ఈ దొంగ జీవోలు రావు. జీవో నెంబర్ 46 రాదు, 317 జీవో రాదు. మన ఉద్యోగాలు మనకు వస్తాయి. హైదరాబాద్లో ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు వస్తాయి. హైదరాబాద్ రెడ్ సిగ్నల్గా చేసినటువంటి అంశాలు మొత్తం కూడా పోయి తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ జోనల్ సిస్టంలో కూడా.